అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నంలో రెవెన్యూవోలు ఇరిగేషన్ వాళ్ళు కలిపి నగర్లో కర్రీ సత్యనారాయణ ఎలియాస్ తాడిచేట్లు సీన్ అనే వ్యక్తిది ఇల్లు డిస్మాల్ చేయడానికి వెళ్ళారు ఎందుకు వెళ్ళారు అది ఇరిగేషన్ కావాల పోరంపోక్ సైట్లో కలుపుకొని ఎటువంటి అనుమతులు లేకుండా బిల్డింగ్ కట్టారనేసి దాని మీద ఆరు నెలలుగా డిపార్ట్మెంటలు నోటీస్ ఇచ్చారు ఎవరికి ఆ బిల్డింగ్ యజమానికి నోటీస్ ఇస్తే అతను కోర్టు ఆశ్రయించాడు కోర్టు వారు ఏం చెప్పారు అది ఇల్లీగల్గా కట్టడమైంది అని చెప్పి అతను పెట్టుకున్న అర్జీని అతను కోర్టు తిరస్కరించింది ఈ రోజు ఏం చేశారు రెవెన్యూ వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఆ యాక్షన్ తీసుకున్నారు ఆ బిల్డింగ్ని కోలగొట్టడానికని వెళ్ళారు వెళ్తే అక్కడ పెట్టగానేసి వచ్చి నోటుకొచ్చిన పేలాపు నది వెళ్తున్నాడు బుద్ధు తక్కువ మాటలు మాట్లాడకరా నేను ఈరోజు చెప్తున్నాను నువ్వు జనాల్ని తప్పుదోపట్టిద్దామని పొరపాటు మాటలు మాట్లాడక ఆ రోజు అయ్యనపాత్రుడి గారు ఇల్లు కోలగొట్టేటప్పుడు నువ్వేమన్నావు చట్టం పని అది చేసిపోద్ది ఇంట్లో ఎటువంటి సంబంధం మాకు లేదు ప్రభుత్వం ఇలాంటి ఇల్లే కలిగే ఎవరైనా కట్టడాలు కడితే కట్టి కుట్టేస్తారా అని చెప్పేసి అయ్యన్నపాజు గారికి నోటీస్ కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి గట్రా నోటీస్ ఇచ్చినట్టుగా ఒక విఆర్బో చేత అవి గోడ కంటించేసి సూర్యోదయం అవ్వకుండానే రూల్స్కు విరుద్ధంగా ఆ రోజు అర్ధరాత్రి గట్ల వందల మంది పోలీసులు పెట్టి ఆ రోజు ఇల్లు పడగొట్టించేస్తే గోడ పడగొట్టించేస్తే ఆ రోజు ఏమేమి స్టేట్మెంట్ నువ్వు నువ్వే ఇచ్చారా నువ్వు చట్టం పను చేసిపోతుందని ఆ రోజు నీకు చట్టము ఈరోజు చట్టం కాదా చట్టం ఆ రోజు నీకు చుట్టమా ఈరోజు కాదా తప్పుడు మాటలు తప్పుడు పేల పనులు పేలకూడదు నువ్వు ఎలాంటి అంటే ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పాలా ఇప్పుడు కోడి కుక్క ఎత్తిపోతుంది అనుకో మాలాంటి వాళ్ళని చూస్తే ఏం చేస్తామంటే రాయిటి కొడేసి ఆ కుక్క ఆ కోడి అవలదు ఆ కోడి ఆ ఇంటికాళ్ళ అమ్మకి చేస్తాం నీలాంటి వాడు ఏం చేస్తామంటే ఆ కోడి కుక్క తినేసి వరకు ఉండి దాని ఏకలు తెచ్చి నువ్వు వాళ్ళు ఇల్లు కాడ జల్లి వాళ్ళు పొద్దులే తన్ను చెప్తుంటే తవ్వు చెప్పడానికి తీర్పు చెప్పడానికి వెళ్తా అనమాట నువ్వు అది నీ క్యారెక్టర్ ఎడారా బుద్ధి జ్ఞానం ఉండాలా అది ఇరిగేషన్ ఇరిగేషన్లో అది నువ్వేం చెప్పాలి పొద్దున్న అది నీకు దమ్ముంటే నీకు చెత్తశుద్ధి ఉంటే ఇది ఇరిగేషన్లో లేదు ఇది ఇది జరాయితీ కావాలనే కోల్ కొడుతున్నారని నువ్వు చూపించగలగాలి నీకు దమ్ముంటే అది ఇరిగేషన్లో కలకుండా కోర్టు ఎందుకు కారణ కొట్టేమని బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతున్నావు మళ్ళీ పొరపాటుపాట్లు ఏం మాట్లాడుతున్నావు కక్ష పూర్తమైన చర్యలు తీసుకుంటున్నారా మీద కక్ష కక్ష సాధిస్తున్నారా మీ మీద మీ మీద కక్ష సాధించాలని అని మేము అనుకుంటే ఇలా ఉంటే చాలా చేయొచ్చురా మేము అలా కాదే మీరు చేసిన తప్పులు అవి ఈ పొరపాట్లు నిజంగా జరిగాయి కాబట్టి అవి నిరూపించి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ ఆర్డర్స్తో పూర్తి ఆర్డర్స్తో వచ్చి ఆ చర్యలు తీసుకుంటున్నారు మీరు అర్ధరాత్రి కాట్లా గోడ దుక్కుని పనికి మీరు మీరు తప్పుడు పేలప్పుడు బెల్తులు వచ్చి చిక్కి సుధాకర్ మీద సుధాకర్ డాక్టర్ సుధాకర్ గారి మీద ఒక దళిత డాక్టర్ గారి మీద నువ్వు కక్ష ఎలా సాధించుకున్నారో ఆ మాస్క్ అడిగిన పాపానికి ఆయన చనిపోయే వరకు కూడా ఏ అంటాడు మా తెలియదా ప్రజలో తెలియదు నువ్వు కక్ష సాధింపుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఆ రోజు అయ్యను గారు ఇల్లు గోడ ఎవరు కూల్చారో వాళ్ళ మీద కక్ష సాధించాను నేను చెప్తాడు సిగ్గు లేకుండా ఆ రోజు పెట్టగానేసి నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా లేవా నీ తెలియకుండా జరిగిందా గోడ కోచడం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గలేడా అతను తెలియకుండా జరిగిందా గోడకొచ్చడం గుత్త కుమార్ని మాట్లాడుతున్నావు ఎన్ని తప్పులు చేశారా మీరు ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో మీ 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 ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎంతమంది డబ్బులు తెప్పారు తెలుసా మీ నాయకులు ఊరుకుంటారా వాళ్ళు వాళ్ళు కేసులు పెడతారు మీ వాళ్ళు అరెస్ట్ చేయరా అరెస్ట్ చేయరా మేము మీలాంటి చిల్లర కొడుకులు అక్కడ పేలు ఇష్టాసారంగా పేర్లుతో భయపడతాం అనుకున్నాం మీరు కానీ ఎవరు చంపేస్తారా మీరు చంపేస్తారని అడుగుతున్నాం చేతులు గాలు తొడిగించుకొని కూర్చోం అనుకున్నారా మీరు చంపేస్తే కొడెత్తే చూస్తుంటారా అనుకున్నారా అపోజిషన్లోనే పవర్ లేనప్పుడే తెరబడ్డావురా మేము రోడ్డు మీదకి వచ్చి తొడగొట్టి నిలబడ్డాం మేము ఆ సమస్యగా ఉంటుంది అనుకుంటున్నారా ఎవరు బా అయిస్తారు మీరు ఈరోజు అయిపోలేదు ముందున్న ముసలి పండుగ రోజు ఒక పండుగ అయిపోందనుకున్నారు బోల్డ్ పండుగలు ఉన్నాయి ఊరుకునే పరిస్థితి అయితే ఉండదో తప్పు చేసిన నిరూపించి మరి చర్యలు తీసుకుంటారు ప్రభుత్వం అంతే తప్ప నేను ఇష్టాసారంగా అయ్యనపదలుగా తప్పులు చేశారని ఇంత ముందు నువ్వు మీ ప్రభుత్వం నాకు పేలో ఆ రోజు ఎందుకు నిరూపించలేకపోయావు అరో తప్పు చేయలేదు కాబట్టి నిరూపించలేకపోయావు అరో మేమే అన్నాం మీరు తప్పు చేసి ఉంటే నిరూపించరా జైల్లో పెట్టరా అనేసి మా మీద తప్పుడు కేసులు పెట్టరు గత ఐదు సంవత్సరాల్లో మీరు నా మీద ఒక మీద నాలుగు నాలుగు నాన్ అవైలబుల్ కేసులు ఉన్నాయి అలా మా కార్యకర్తల మీద నాయకుల మీద ఎన్నెన్నీ కేసులు పెట్టారా మీరు అయ్యన్న బాధులుగా మీరు పదహారు పదిహేడు కేసులు పెట్టారు నువ్వు ఈరోజు కక్ష సాధింపు గురించి మాట్లాడుతున్నావు నువ్వు సిగ్గు లేకుండా నువ్వు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సింది కదా ఇది ఇరిగేషన్ ఇది ఇరిగేషన్లోనే ఆక్యుపై చేసి ఉంది అందుకనే కోర్టు కొట్టేమందే అందుకని నాకు చేత కాక నిలబడి చూస్తున్నాను చోద్యం చూసినట్టు అని చెప్తే కొద్దిగా నా నీలో నిజాయితీ ఏడ్చిందని చెప్పేసి అనుకుంటారు రా ప్రజలు బుద్ధి తక్కువ మాట్లాడిన తప్పుడు పేలాపంలో వేలకూడదు పొరపాటు పేలాపంలో వేలుతుంది ఎవరు భయపెడతారా మీరు పొరపాటు పేలాపంలో జనాలు తప్పు పట్టించినాడు మాత్రం చూడక పెట్టగనే ప్రజలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు పప్పుడు పని అయితే అయ్యన గారే చేయను మీరు నిజంగా జరాయితీగా ఉండి అవి గవర్నమెంట్ సైట్లో మీరు ఆక్యుపై చేయకుండా కడితే అయ్యన పాత్ర గారే ఎవరన్నా అలాడు పనులు చెప్తే మమ్మల్ని పెడతారు ఆళ్ళ మీదకి వెళ్తారు వెళ్తున్నారు బుద్ధి జ్ఞానం లేదని చెప్పేసి అంతే కానీ మీలాటోల మీద మీలాటోల మీద అయ్యన పాత్రి గారు కన్నెర చేయాలనుకుంటే మీరు ఎక్కడ కనపడరు అది గుర్తెట్టుకో ఒళ్ళు దగ్గరెట్టుకొని ఉండి ఇప్పుడు అన్న నీ ఇల్లు ఎక్కడ ఉంది నీ ఇల్లు ఎక్కడ ఉంది గుర్తుగా నీ ఇల్లు ఎక్కడ ఉందో చూపించు నీ ఇంటికైతే వాళ్ళు పబ్ పబ్లిక్గా ప్రెస్కి చూపించు ఆ జనాయితీగా కాదన్నది చూపించు నువ్వేమాత్రం నిజాయితీ అని పోటు కొరవో తెలుస్తుంది అందరికీ నమస్కారం